విష్ణు పురాణంలో రోజువారీ జీవనం గురించి అనేక విషయాలు చెప్పారు. అలాగే స్త్రీలతో పురుషుడు చేయకూడని 4 పనుల గురించి కూడా వివరంగా ప్రస్తావించారు. తెలివైన పురుషుడు ఎప్పుడూ కూడా స్త్రీలను అవమానించకూడదు, అసూయపడకూడదు, వారిని దూరంగా కూడా పెట్టకూడదు. అన్ని రహస్యాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు. హిందూ ధర్మం ప్రకారం స్త్రీలను గౌరవించాలి. అంటే ఎప్పుడూ కూడా వారిని అవమానించకూడదు. ఎందుకంటే స్త్రీని అవమానించే ఇంట్లో లక్ష్మి ఉండదు. అంటే మిమ్మల్ని పేదరికం అంటుకుంటుంది. స్త్రీల మనసు చంచలమైనది కాబట్టి వారికి రహస్యాలు చెప్పకూడదు. అంటే స్త్రీలు మాటల మధ్యలో రహస్యాలు బయటపెడతారు. వారికి రహస్యాలు దాచుకోవడం చాలా కష్టం. కుటుంబంలో లేదా సమాజంలో స్త్రీలు అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేస్తూ ముందుకు సాగుతున్నారు. అలాంటప్పుడు వారిని చూసి అసూయపడకుండా గౌరవించాలి. విష్ణు పురాణం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలను దూరం పెట్టకూడదు, తిరస్కరించకూడదు. స్త్రీలను తిరస్కరించడం వల్ల ఇంట్లో అశాంతి నెలకొంటుంది.